Hi friends, welcome to Deepika Telugu Ruchulu. ఇవాళ ఈ వీడియోలో సొరకాయ పప్పులు ఎలా తయారు చేయాలో చూపిస్తున్నాను. సొరకాయ పప్పు ఎప్పుడు చేసినా రుచిగా రావాలంటే ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వీడియోలోకి వెళ్లే ముందు ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ ఆన్ ఆప్షన్లో పెట్టుకోండి. నేను అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సింపుల్ అండ్ టేస్టీగా సొరకాయ పప్పుని ఎలా తయారు చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో చూసేయండి. సొరకాయ పప్పు కోసం లేతగా ఉన్న సొరకాయని తీసుకుని పై పొట్టుని శుభ్రంగా తీసేయాలి. పొట్టు తీసిన సొరకాయని శుభ్రంగా కడిగి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్లోకి ఒక కప్పు కందిపప్పు తీసుకుని 2 నుంచి 3 సార్లు శుభ్రంగా కడగాలి. శుభ్రం చేసిన పప్పులోకి తరిగిన సొరకాయ ముక్కలు, 5-6 పచ్చిమిరపకాయలు, తరిగిన టమాటా ముక్కలు, పావు టీ స్పూన్ పసుపు, చిన్న నిమ్మకాయ సైజు చింతపండుని తీసుకుని శుభ్రంగా కడిగి వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఎక్కువగా తీసుకున్నాం కాబట్టి ఇందులోకి కారం అవసరం లేదు. కారం వేసుకునేవారు పచ్చిమిరపకాయలని తగ్గించి తీసుకోండి. ఒక కప్పు కందిపప్పుకి 3 కప్పులు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ మీద మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 4 విజిల్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్లో ఆవిరి మొత్తాన్ని పోనివ్వాలి. ఇప్పుడు మూత తీసి పప్పులోకి రుచికి సరిపడా ఉప్పు వేసి స్మాషర్తో మెత్తగా మెదుపుకోవాలి. ఇప్పుడు పప్పుని ఈ విధంగా మెదుపుకుంటే సరిపోతుంది. పప్పులో పోపు వేయడానికి స్టవ్ మీద గిన్నె పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 4-5 వెల్లుల్లి, 5-6 ఎండుమిరపకాయలు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర, 2 రెమ్మల కరివేపాకు వేసి పోపు మాడకుండా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. పప్పు తాలింపులోకి కొత్తిమీర చాలా బాగుంటుంది. ఇప్పుడు పోపులోకి మెదుపుకున్న పప్పును వేసుకోవాలి. సింపుల్ అండ్ టేస్టీగా సొరకాయ పప్పు రెడీ అయింది. పప్పులోకి గుమ్మడికాయ వడియాలు, ఊరమిరపకాయలు నంచుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.